నీకు ఈ నెల జీతం ఎందుకు తక్కువ వచ్చింది?
తక్కువ ఏడొచ్చింది? పోయిన నెల నీకు హాస్పిటల్కి అడ్వాన్స్ తీసుకున్నా కదా.
ఆ, అవునులే మర్చిపోయినా. ఈ పట్టుకో, ఎవరో వచ్చినట్లున్నారు చూస్తా. మామ నువ్వా? రండి లోపలికి. మీ నాయన వచ్చిండు, ఇటు డబ్బులు దాపెడతా.
ఎలా ఉన్నావు నాన్న? కూర్చోండి.
మంచిగా ఉన్నారా? అనిలు తమ్ముడు హాస్పిటల్లో ఉన్నాడు, చాలా డబ్బులు అయిపోయినాయిరా. మీ దగ్గర ఒక పదివేలు ఉంటే ఇవ్వరా? వాడు మంచిగా అయినాక తిరిగి ఇచ్చేస్తారా.
మా దగ్గరనే రూపాయి కూడా లేదు మామ. నీ కొడుక్కి రెండు నెలల నుంచి జీతం కూడా రావట్లేదు. నా health కూడా అస్సలు బాగుండట్లేదు. మేమే చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్నాము.
అవును నాన్న, రెండు నెలల నుంచి మాకు చాలా ప్రాబ్లం అవుతుంది.
హాస్పిటల్లో బిల్లు కట్టాలి, ఇప్పుడు ఏం చేయాలనో అర్థమవుతలేదురా.
నాన్నకైతే నీళ్ళు తీసుకురాపు. నాన్న, నువ్వు వెతికి మరీ తెచ్చిన సంబంధం ఇలా జీవిస్తున్నా నాన్న. అయినా ఏం పర్లేదు, తమ్ముడు జాగ్రత్తగా నాన్న.